నమస్తే, K2 NEWSకి స్వాగతం. పొద్దుగాల ముచ్చట్లకి సామాజికవేత్త డాక్టర్ రాజు గారితో మేము ముందుకు వచ్చాం.
పొద్దుగాల ముచ్చట్ల K2 NEWS ప్రేక్షకులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి వార్తల్లో ముఖ్యాంశాలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం.
ముందుగా ఈనాడు బీసీ రిజర్వేషన్లపై బలమైన వాదనలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం, మంత్రులు పార్టీ నేతలతో సమావేశం, స్థానిక టికెట్ల కేటాయింపులో సామాజిక న్యాయం పాటించాలని భేటీలో నిర్ణయం.
ఈరోజు మరి తెలంగాణ చరిత్రలో ఉత్కంఠలో అన్ని పార్టీ నాయకులు, ముఖ్యంగా అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులు ఎప్పుడెప్పుడన్నా ఎదురు చూస్తున్నటువంటి 42% రిజర్వేషన్ మీద హైకోర్టు తన యొక్క తీర్పును కొద్ది గంటలలోనే తెలియబోస్తున్న సందర్భంలో మరి ముఖ్యంగా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వము వచ్చిన నుంచే మరి 42% రిజర్వేషను 2018 ఒక పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేస్తూ గవర్నర్కి పంపడం జరిగింది.
అంటే 40% రిజర్వేషన్ వెలువరించి
ఆర్డినెన్స్ కూడా గవర్నర్ పంపడం జరిగింది. ఈ ఆర్డినెన్స్ను ముఖ్యంగా గవర్నర్ గారు జిష్ణుదేవ్ తర్వాత గవర్నర్ గారు న్యాయ సలహా కోసము ఆయనకున్న డిస్క్రిషనరీ పవర్తో ఆయన రాష్ట్రపతి పంపడం జరిగింది.
రాష్ట్రపతికి పంపించారు.
యాక్చువల్గా ఇదంతా మరి సెంట్రల్ గవర్నమెంట్ నడుపుతున్నటువంటి మా ఒక వాళ్ళ బాధ్యతగా ఉన్నది.
డ్రామా
మరి మోడీనే నేనే బీసీ అని చెప్తున్నారు bjp నాయకులందరూ. ఎవరిని అడిగినా, కిషన్ రెడ్డి గారిని అడిగినా, లేకపోతే ఇంకా ఇతర bjp నాయకులను ఎవరిని అడిగినా అసలు దేశంలో ఉన్నది బీసీ ప్రభుత్వమే. ఒక ఛాయవాలను bjp ప్రభుత్వము ప్రధానమంత్రిని చేసింది.
చేసింది.
దాదాపు మేము చాలామంది ఉత్తరాదిలో ఉన్న ఓబీసీ నాయకులకు మా మంత్రివర్గంలో కూడా భారతదేశ చరిత్రలో తీసుకున్నామని చెప్తున్నారు.
స్థానం
సో అది ఒక ఎత్తు అయితే అసలు తెలంగాణ ప్రజలకు ఇక్కడ 8 మందిని గెలిపించినటువంటి తెలంగాణ ప్రజలకు మరి ఎంపీలుగా ఉన్నారు.
ప్రజలు. అవును అవును.
వాళ్ళు అసలు ఒప్పించి, నిజమైన నాయకులైతే ఒప్పించి రిజర్వేషన్ ఒప్పించాలంటే ఈ హైకోర్టు ఈ తతంగాలు ఏమీ అవసరం లేకుండే.
ఇప్పటికైతే అవును ఒప్పించి ఈ రిజర్వేషన్ బిల్లుని అవసరం లేదు.
సో జస్ట్ జిష్ణుదేవ్ సరిపోతుంది.
డైరెక్ట్ ఇప్పుడు రాష్ట్రపతి ఆమోదిస్తే సరిపోయేది,
జిష్ణుదేవ్ వర్మ ఒక సంతకం పెడితే రాష్ట్రపతి ఆటోమేటిక్గా మరి మోడీ వాళ్ళు చెప్పేది ఉంటే ఇది చట్టం అయిపోయేది, ఇప్పటికీ అది ఇంప్లిమెంట్ అయిపోయేది.
పెట్టేస్తారు.
ఇది కాకుండా వాళ్ళు ఒక నాటకం ఆడుతున్నారు తెలంగాణ ప్రజలతో. bjp ప్రభుత్వము కోర్టును అడ్డం పెట్టుకొని ఇందిరా సాహ్ని కేసులో 50% ఉన్నది కదా, మేమెట్లా చేస్తాము అనేటువంటిది ఉన్నది.
అవును అవును అవును
మరి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పివి నరసింహారావు గారు జయలలిత అంటే కేంద్ర ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఏ పొలిటికల్ పార్టీ అయితే కేంద్ర ప్రభుత్వంలో ఉంటుందో వాళ్ళకు ఎంపీలుగా వాళ్ళకు మెజారిటీ ఉంటుందో వాళ్ళ చేతిలోనే రిజర్వేషన్ ఉన్నది.
తమిళనాడులో రిజర్వేషన్
సో ఇది ఉన్నది కాబట్టి మరి దాన్ని అడ్డంగా పెట్టుకొని మేము చేయలేమనేటువంటిది ఖచ్చితంగా ఒక నాటకం ఎందుకు ఆడుతున్నారంటే వాళ్ళకంతా గెలిచే అవకాశాలు ఉన్నాయి అని అనుకుంటేనే ముందుకు వస్తారు.
ఇస్తారు. అవును.
లేకపోతే కాంగ్రెస్ పోరాటం చేసేసుకొని, లేదు brs పోరాటం చేసేసుకొని, లేదు సిపిఎం వాళ్ళు పోరాటం చేసుకొని, లేదు బీఎస్పీ పార్టీ పోరాటం చేసి మనకెందుకు, వాళ్ళు అందులో ఉన్నారు కాబట్టి ఎటుతిరిగి మన కోట్లు వచ్చే అవకాశం లేదన్న దాంతో మిన్నకున్నారు.
చేసుకో. అవును. కష్టం లేదు కాబట్టి కాము ఉంటే సరిపోతుంది.
ఇది ఖచ్చితంగా దెబ్బ కొట్టే అవకాశం ఉంటుందని ముఖ్యంగా చాలా చాలా సంతోషమైనది ఏంటంటే నిన్న మొన్న కలిసి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడు రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవి గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, తర్వాత విశ్వనాథన్ గారు, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు హైకోర్టులో రేపు వీధుల అంటే ఇవాళ జరగబోయే హైకోర్టులో వీళ్ళందరూ కూడా ఇంప్లీడ్ అయ్యారు.
చూసుకోరు. ఓకే. వాదనలు. ఆహా! ఓకే.
వీళ్ళందరూ ఇంప్లీడ్ అయ్యారు అంటే పౌర సమాజము, ప్రజా సంఘాలు కూడా ఇంప్లీడ్ అయ్యి ఒక డెడికేటెడ్ కమిషన్ మొన్ననే మనకు పోయిన డిసెంబర్లో అనుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక జనగణన చేసింది.
ఓకే. ఆ! ఇంప్లీడ్ అయ్యి. ఆ! హ్మ్. ఆ!
ఆ జనగణన లోపల బీసీ కులాలే కదా, అన్ని కులాల జనగణన జరిగింది.
అన్ని కులాలు చేసిన. అవును.
సో బీసీలో ఉన్న దాదాపు మన తెలంగాణలో 132 కులాలు, ఏ కులాలలో ఎడ్యుకేషన్ అంటే గ్రూప్ 1 సర్వీసెస్ ఏ కులాల్లో ఎంతమంది ఉన్నారు, లేదు గ్రూప్ 2 సర్వీసెస్లో ఎంతమంది ఉన్నారు, హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నట్టు నీటు ఇంజనీరింగ్ లోపల ఇంటర్ అంటే నేషనల్ సంస్థలలో ఎంతమంది చదువుతున్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఇలా ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఉన్నారు.
అవును. ఎంతమంది ఉన్నారు? ఆ! అవును. అంటే కేటగిరీ వైస్ విద్యా శాఖ పరంగా కూడా.
అంటే అసలు భారతదేశమే కుల ఆధారిత ఆర్థిక వ్యవస్థ అంటారు.
ఆ! అవును.
మనది వర్గములోనే కులం ఉన్నది, కులము లేకుండా ఏది లేదు ఈ భారతదేశంలో.
అవును. ఏది లేదు. అవును.
సో ఈ కుల ఆధారిత వ్యవస్థ కాబట్టి కులాలు లెక్కలు తీయకుండా ఏది కూడా భారతదేశంలో కాదు.
అవును.
దట్టు కులాలలో ముఖ్యంగా ఏంటంటే మరి అప్పుడు అంబేద్కర్ చేసిన పోరాటం మూలంగా ఎస్సీ ఎస్టీలకు ఖచ్చితంగా వాళ్ళకు రావాల్సినటువంటి వాటా తగ్గింది.
హ్మ్. తగ్గింది.
ఇప్పుడు భారతదేశ సమస్య అనేవారు కాన్షీరామ్ అనేవారు, భారతదేశ సమస్య ఏంటంటే బీసీలదే సమస్య.
బీసీలు.
బీసీలు అటు పార్లమెంటులో ఇటు రాష్ట్రాలలో వాళ్ళ స్థానాన్ని పొందనప్పుడు వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు.
రాష్ట్రాలలో. పడుతుంటారు.
సో దాన్ని ఆధారంగా చేసుకునే మరి మండల్ కమిషను, మండల్ గారు 80 లోపల రిపోర్ట్ ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఆపి కూర్చున్నది.
ఆ! అవును. ఆ! అవును.
దీంట్లో రేపు జరగబోయేదైతే మరి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఎటు వచ్చినా ఒకవేళ వీళ్ళందరూ ఇంప్లీడ్ అవుతున్నారు, కాంగ్రెస్ ఏకంగా శృంగిని పట్టుకొస్తుంది మనసు సుప్రీంకోర్టు
ఈరో ఆ! హ్మ్. ఆ! అదే. నేడు విచారణ చేపట్టిన హైకోర్టు ప్రభుత్వం తరపున వాదనలు అభిషేక్ సింగ్.
అభిషేక్ సింగ్ చాలా సుప్రీంకోర్టు తర్వాత రాజ్యాంగ నిష్ణాతుడు, అన్ని కేసులలో వాదించేటటువంటి దిట్ట, రాజ్యాంగ దిట్ట, సుప్రీంకోర్టులో సీనియర్ మోస్ట్ న్యాయవాది.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్. న్యాయవాది. ఓకే.
సో కాబట్టి ఆయనను తీసుకొచ్చి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మనకున్న ఒక నాలెడ్జ్ ప్రకారము ఖచ్చితంగా 340 ఆర్టికల్ ప్రకారం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటే నెహ్రూ గారే 1961లో రాష్ట్రాలకు అధికారికలు ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఆ.
1961లోనే వచ్చింది.
ఓకే.
1961లోనే వస్తే అప్పుడే జస్టిస్ పార్టీ ఎక్కడ తమిళనాడు లోపల పార్టీ ఎక్కువ రిజర్వేషన్లు ఇచ్చారు.
ఆ. ఇప్పుడు ఇక్కడ ఒకటి రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది, అందరు కోర్టుకు వెళ్ళారు, కోర్టు జోక్యాలు చేసుకోవచ్చు ఒక పెండింగ్లో ఉన్నప్పుడు దాన్ని?
అవునవును అవును, అది ఇబ్బంది అవుతుంది, డెఫినెట్గా ఇబ్బంది అవుతుంది.
ఆ? కదా కదా.
సో అయితే దాంట్లో ఒకటి ఉన్నది, ఎందుకంటే మనకు క్వాంటిఫైయింగ్ డేటా ఇప్పుడు ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్.
డెడికేషన్ కమిషన్లో చేసేది ఏంటంటే మొన్న జరిగిన కులగణన ఏదైతే ఉన్నదో దాన్ని ఆధారంగా చేసి బీసీ రిజర్వేషన్లకు అంటే రాష్ట్రంలో ఉన్న పొలిటికల్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఇచ్చింది.
ఆ. ఉమ్. అధికారాలు ఇచ్చింది. ఓకే.
సో అంటే ఆల్రెడీ జీవోలు ఉన్నాయి, ఆల్రెడీ తీర్పులు ఉన్నాయి.
జీవోలు ఉన్నాయి. ఓకే.
ఎప్పుడు ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వాలని అంటే ఏ ఏ వర్గాలు సోషల్లీ, ఎకనామికల్లీ కూడా కాదు, విద్యాపరంగా, తర్వాత సాంఘికంగా అంటే ఏంటి, ఉద్యోగపరంగా, విద్యా ఉద్యోగపరంగా ఏ ఏ వర్గాలు ఎంతెంత ఉన్నాయి అనేటువంటి డాటాను తీసుకుపోయి కోర్టు ముందు పెట్టాలి.
ఆ. ఆ. ఉమ్. ఆ. ఉద్యోగపరంగా. ఆ.
సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పెట్టింది.
ఇక్కడ అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు పెండింగ్ ఏమో రాష్ట్రపతి దగ్గర ఉంది, కోర్టులోకి వీళ్ళు వెళ్ళారు.
ఉన్నది. అవునవును అవునవును
ఇప్పుడు కోర్టు ఒక నిర్ణయం ఇచ్చిందంటే రాష్ట్రపతి నిర్ణయం అమలు కానట్లు లెక్క.
అవునవును రాష్ట్రపతి నిర్ణయం
నిర్ణయాన్ని అమలు కానట్టు అంటే రాష్ట్రపతి నిర్ణయాన్ని కోర్టు మా నిర్ణయాన్ని మీరు ఇంకా మేము మా నిర్ణయం చెప్పకుండా మీరు ఎలా తీర్పిస్తారు అనేటటువంటి వాదన కూడా వస్తుంది కదా.
అందుకోసం సుప్రీం అంటే ఉన్నది. అయితే సుప్రీంకోర్టు కూడా ఈ కోర్టు హైకోర్టులో పెండింగ్లో ఉన్నది కాబట్టి గోపాల్ రెడ్డి గారు సుప్రీంకోర్టులోకి వెళ్ళారు.
ఉమ్. ఆ. అవును.
సో సుప్రీంకోర్టుకు వెళ్ళారు కాబట్టి గోపాల్ రెడ్డి గారు ఆయన రెడ్డి జాగృతిలో మాధవరెడ్డి గోపాల్ రెడ్డి ఇద్దరు కూడా రెడ్డి జాగృతి Founder members.
ఉమ్. అవును. జాగ్రత్తగా ఉంది. అవును. Okay.
So వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు మాధవరెడ్డి కేసు ఇప్పుడు డిస్కషన్ అవుతున్నది.
ఉమ్. డిస్కస్. ఓకే.
సో ఈ లెక్క ప్రకారం స్టేట్కు బీసీల రిజర్వేషన్లు ఇచ్చే అధికారము ఉన్నది.
ఉన్నది. ఓకే.
ఒకవేళ ఇచ్చినట్టు అయ్యేది ఉంటే అడ్డమేమున్నది, ఇందిరా సాహ్ని కేసు అడ్డం ఉన్నది.
ఇందిరా సాహ్ని కేసు
సో ఇందిరా సాహ్ని కేసులో అప్పుడు లెక్కలు ఇంత లేవు.
లేవు. అవును.
ఇందిరా సాహ్ని కేసు లేదు లేదు.
అప్పుడు ఇంత బీసీ ఇంత లేదు లేదు. అవును.
తర్వాత ఇప్పుడు విపరీతమైనటువంటి ఒక ఉన్నది.
జనాభా పెరుగుదల ఆ,
దీనికి అప్పుడు డెడికేషన్ కమిషన్ లేదు, అంటే ఇంత లెక్కలు లేవు.
లేదు. ఓకే. లెక్క. అవును.
92లో చేసిన దాంట్లో ఇన్ని లెక్కలు లేవు.
ఓకే.
సో ఈ లెక్కలు ఇప్పుడు వచ్చున్నాయి కాబట్టి ఇచ్చినట్టయితే, ఇచ్చి జరిగినట్టు అయ్యేది ఉంటే ఖచ్చితంగా మళ్ళీ గోపాల్ రెడ్డి గారు, ఎందుకంటే పెండింగ్లో ఉన్నది అన్నది ఏమీ చెప్పలేదు.
ఆ. ఉమ్. ఉమ్.
అంటే పెండింగ్లో ఉన్నప్పుడు మేము ఏ నిర్ణయము తీసుకోండి అని అన్నారు.
సరే, ఇక్కడ ఒకటి.
హైకోర్టు మీ మీ రిజర్వేషన్స్ ప్రకారం అమలు చేసుకోండి అని తీర్పు వచ్చింది అనుకో, అంటే రాష్ట్రపతితో పని లేదా?
అవును, అది రాజ్యాంగరీత్యా రాష్ట్రపతి ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి కదా అది.
ఎందుకనంటే 9th schedule ఒప్పుకోవాలి,
ఎందుకంటే ప్రజలకు ప్రతి విషయం క్షుణ్ణంగా తెలవాలి కాబట్టి.
తెలియాలి. అంటే గవర్నర్ రాష్ట్రపతికి పంపాలి.
ఇప్పుడు ఒకవేళ హైకోర్టులో ఇప్పుడు హైకోర్టులో ఒకవేళ రాష్ట్ర నిర్ణయాల ప్రకారం అమలు చేసుకోండి అని తీర్పు ఇచ్చింది అనుకో, రెండే రెండు, ఒకటి వద్దనన్న చెప్పాలి, అవునన్న చెప్పాలి.
అవును అవునవును.
ఓకే, అవును అని చెప్పింది అనుకో, మళ్ళీ రాష్ట్రపతి ఆమోదం.
అంటే ఇప్పుడు ఒకవేళ ఇచ్చినట్టు ఏదంటే ఏం జరిగే అవకాశం ఎక్కువ ఉన్నది. మనకున్న ఒక ఈ పరిజ్ఞానంతో మనం ఊహించేందంటే హైకోర్టు ఓకే 42% ఇస్తున్నాము అని అంటే పౌర సమాజాలకి భయపడుతుంది.
అవును అవును
ఇప్పుడు బీసీ సంఘాలు ఉన్నారు, చాలా పెద్ద మొత్తం లోపల మరుక్షణమే ఒక పెద్ద ఉద్ధృతమైన రావాల్సి ఉన్నది కాబట్టి bjp ఒకవేళ ఫర్ అని వచ్చింది అనుకో, ఫర్ అని వచ్చినట్టే ఏది ఉంటే ఇప్పుడు పెండింగ్లో ఉన్న రాష్ట్రపతి దాన్ని ఆమోదించే ప్రయత్నం మోడీ గారు చేస్తారు, చేపిస్తాడు.
అవును, ఉద్యమం చేయాల్సి. అవును, అది ఖచ్చితంగా ఆమోదం చేయాలి కదా, ఆమోదించ.
మోడీ గారు చాలా తెలివిగా ఉంటారు. అమిత్ షా మోడీ గారు ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఇది డిక్లేర్ అయిన వెంటనే రేపు ఎల్లుండో అంటే మరి bjp ఒక అడ్వాంటేజ్ రేపు ఎలక్షన్లకు పోతుంది కదా, వాళ్ళు కూడా లోకల్ బాడీస్లో ఎలక్షన్లకు వస్తారు కదా, అన్ని పార్టీలు వస్తాయి కాబట్టి
అవును, వస్తాయి కాబట్టి ఆ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఆమోదింప.
ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి
అంటే కోర్టు చెప్పినా కానీ మోడీ ప్రభుత్వం చేయలేదు.
అనేటువంటిది ఒక నెగటివ్ పాయింట్ పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటు గవర్నర్తో సంతకమైన చేపించచ్చు, అటు రాష్ట్రపతితో సంతకం చేసిన 9th schedule పోవాల్సిన అవసరం ఖచ్చితంగా పెట్టాలని కూడా లేదు.
ఓకే, ఓకే,
గవర్నర్ సంతకం పెట్టిండు అని అంటేనే 99% ఇది అయిపోతుంది, ఇక్కడ చట్టం అయిపోతుంది.
అయిపోతుంది, ఇక్కడే అయిపోతుంది,
రాష్ట్రపతి దగ్గర దాకా పోవాలంటే పార్లమెంట్లో ఎంట్రీ కావడానికి పోతుంది.
పోతుంది.
ఇప్పుడు రాష్ట్రపతి సంతకం లేకుండా కూడా గవర్నర్కు ఓకే అని చెప్తే గవర్నర్ ఆమోదించింది అనుకో ఎలక్షన్ ప్రాసెస్ నడిచిపోతుంది.
ఓకే, వస్తుంది, ఓకే.
సో ఇది వస్తే గవర్నర్ సంతకం పెట్టించే ప్రయత్నం మోడీ గారు చేస్తారు అనేటువంటిది కొన్ని సమాచారం
అది ఏదేమైనా ఈరోజు భవిష్యత్తు 42% రిజర్వేషన్ భవిష్యత్తు.
తేలుతుంది. ఇంకొకటి ఏం జరుగుతుంది అని అంటే ఒకవేళ గవర్నర్ సంతకం చేసినా, ఒకవేళ కోర్టు నెగటివ్ ఇచ్చినా, అంటే ఏది ఇందిరా సహాని కేసు 92ను లెక్క తీసేసుకొని మాకు హక్కులు లేవు, మేము దీన్ని ఏమీ నిర్ణయం తీసుకోలేము, విస్తృత ధర్మాసనం సుప్రీంకోర్టు బొమ్మనే అని అన్నాను, సుప్రీంకోర్టు బొమ్మని అనొచ్చు.
ఒకవేళ అది తీసుకొస్తే
మేము ఇందిరా సహాని కేసు నేషనల్ లెవెల్లో ఉన్నది కాబట్టి విస్తృత ధర్మాసనానికి వెళ్ళండి, మేము ఏమీ నిర్ణయం
ఓకే, సుప్రీంకోర్టుకి వెళ్తా. మరి అప్పటిదాకా ఎన్నికలు వాయిదా వేయాల్సిందేనా లేకపోతే ఎట్లా?
లేదు వేయకుండా. కానీ ఇప్పుడున్న ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం ఇంతమంది ముఖ్యులందరూ బట్టి కావచ్చు గారు, పొన్నం కావచ్చు గారు, మేడం కూడా వచ్చి కూర్చున్నది మీనాక్షి, వీళ్ళ లెక్కల ప్రకారం ఏం చేస్తారంటే ఇప్పుడు ఎలక్షన్లు ఆపితే జరిగే పెద్ద డేంజర్ ఉండదంటే ఇంతకు మించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పోరాటం చేయలేదు.
మంత్రులందరూ అవును అవును. అంటే ఆపడం అంటే వీళ్ళు ఆపడం కాదు, కోర్టు ఆపిందని.
కోర్టు ఎలక్షన్లను ఆపదు, కోర్టు ఎలక్షన్లను ఆపదు.
ఓకే.
ఈ పర్సంటేజ్ మేము ఇవ్వలేము, మీకు 42% ఇచ్చే శక్తి మాకు లేదు, మీరు విస్తృత ధర్మాసనం సుప్రీంకోర్టుకి వెళ్ళండి అని అనొచ్చు.
అని
కానీ ఎలక్షన్ ఆపమని ఎప్పుడు కూడా కోర్టు చెప్పదు, ఎలక్షన్ ఆపమని చెప్పదు.
చెప్పదు. ఓకే.
అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది, 42% రాలేదు, కోర్టు ఏమీ చెప్పలేదు కాబట్టి కేసును సుప్రీంకోర్టులో మళ్ళీ ఉన్నది కదా, మొన్న వేసిన దాన్నే మొన్న వేసిందే ఉన్నారు కాబట్టి అక్కడ అబ్సెక్సింగ్ ఉన్నది కాబట్టి సుప్రీంకోర్టులో మేము పోరాటం చేస్తామని చెప్తూ పాత ఉన్నటువంటి 26% 26% వేస్తారు, ఎలక్షన్లకు వెళ్ళిపోతుంది గవర్నమెంట్.
కాబట్టి ఇంప్లిమెంట్ రిజర్వేషన్ అంటే కొత్త దాని మీద వెళ్ళడానికి లేదా? కొత్త రిజర్వేషన్స్ 42 మీద వెళ్ళడానికి లేదా?
వెళ్ళిపోయి అక్కడ మరి సంతకం కాలేదు కదా, గవర్నర్ సంతకం కావాలి.
కాలేదు.
సుప్రీం ఇచ్చినా కూడా గవర్నర్ సంతకం కాకుండా వెళ్ళటం అనేటువంటిది మళ్ళీ ఒక కష్టమే అవుతుంది.
కష్టం.
అంటే ప్రభుత్వం 42% ఇచ్చి పోతే మళ్ళా గవర్నర్ సంతకం
అంటే ఇప్పుడు వీళ్ళు కోర్టులకు వెళ్ళినా వెళ్ళకున్నా ఆడ సంతకం కాకపోతే ఇంప్లిమెంట్ చేసినా వేస్టే, కష్టమే.
కాకుండా చాలా కష్టమవుతుంది.
ఓ మళ్ళీ రైట్.
మళ్ళా క్వశ్చనింగ్ చేస్తాడు. మాధవరెడ్డి కూర్చున్నాడు కదా, మాధవరెడ్డి నువ్వు కోర్టు చెప్పనప్పుడు కోర్టు ఏమని చెప్పింది, సుప్రీంకోర్టు పొమ్మన్నది.
ఓకే. ఓకే.
మేము సుప్రీంకోర్టు పోతున్నాం అనగా కోర్టు ఏం చెప్పలేదు కదా, ఇంప్లిమెంట్ చేయమని చెప్పలేదు కదా అని మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టులో చేస్తారు.
రైట్. రైట్.
కాబట్టి ఏం చేస్తాడు, ఎలక్షన్లు జరపకపోయినట్టుంటే ఇప్పుడు దాదాపు ఎంత 1 year అవుతుంది, గ్రామ పంచాయతీలు 15th finance ద్వారా వచ్చే అన్నీ ఆగిపోయినాయి.
అవును. ఓకే. అవును.
ఎటు తిరిగి ఎలక్షన్లకు వెళ్ళాలనేటువంటి ఇండైరెక్ట్ సంకేతం ఏంటంటే 26తోనైనా ఎలక్షన్లు వెళ్తారు.
వెళ్తారు వెళ్తారు.
ఇప్పుడున్న 42 పంచిందా ఏమంత అవుతుందంటే బీసీ రిజర్వేషన్లను తగ్గి బీసీ రిజర్వేషన్లు 26 కుదించి ఎలక్షన్లకు వెళ్ళి ఏం చెప్తుందనంటే వాళ్ళు 42 ఇస్తారు, కాంగ్రెస్ వాళ్ళు 42 ఇస్తారు,
20 42 ఇచ్చే అంటే వ్యక్తులకి పార్టీ పరంగా 42 ఇస్తారు సీట్లు.
ఇచ్చి మేము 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 ఇవ్వలేకపోయినాము కానీ మేము మాత్రం 42.
అంటే జనరల్ స్థానాలలో కూడా బీసీలకు ఇచ్చి.
కోర్టు అడ్డంగా హైకోర్టు ఖచ్చితమైన అభిప్రాయం చెప్పలే, ఇందిరాసాని కేసు 50% వస్తుంది, అయినా మేము 42 ఇస్తున్నాము,
అంటే ఇప్పుడు 42 ఇవ్వాలంటే జనరల్ స్థానాలలో కూడా బీసీలకు క్యాండిడేట్స్ ఇవ్వాలి.
ఇస్తున్నాము. ఈ వాళ్ళు ఇస్తారు, కానీ అఫీషియల్గా 26 ఉంటాయి.
26 ఉంటుంది.
కానీ ఓసీ స్థానాలలో కూడా మేము 42 ఇస్తున్నాము.
జనరల్ స్థానాలకు బీసీ
మీరు ఇక్కడ అంటే బీజేపీని
ఇరికిన పెట్టాలి, కార్నర్ చేయాలి. అవును.
కార్నర్ చేసి మీ బీసీ సంఘాలందరూ పోయి పార్లమెంట్ దగ్గర గొడవ పెట్టండి.
కూర్చోండి. Right. Okay.